హోసన్నా మినిస్ట్రీస్ విశ్వాస సమాజానికి, సంఘాలకు హెచ్చరికలు లాంటివి ఇవన్నీ, హెచ్చరికలు లాంటివి. గమనించండి, గమనించండి, గమనించండి. సేవకుడు సేవకుల్లాగా కాకుండా లోకస్తుల్లాగా లోక వేషాలు, లోక ఆచార వ్యవహారాలతో ప్రవర్తిస్తూ ఏసయ్యకి, నడిపింపు నాయకులకి, పరిశుద్ధులైన సేవక సేవా క్రమంలో లేకుండా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నాడు అంటే వెంటనే గమనించండి, ఉపేక్షించద్దు. హెడ్ క్వార్టర్కి వస్తే విషయాలు మాట్లాడి వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. లోకస్తుల్లాగా విచ్చలవిడిగా వేషధారుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా హెడ్ క్వార్టర్కి వస్తే విషయాలు మాట్లాడి సంస్థకు విరోధంగా, నడిపింపుకు విరోధంగా ప్రవర్తిస్తే ఏ క్షణాన్నైనా మమ్మల్ని సంస్థలో నుంచి బయటికి వెళ్ళగొట్టొచ్చని సంతకాలు పెట్టున్నారు. అంచేత క్రమశిక్షణ లేని సేవకుడు అక్కర్లేదు.